మనమందరం ఇంగ్లీష్ మాట్లాడతాం కదా, కానీ ఆ ఇంగ్లీష్లో ఏ మాటలుండాలి, ఏవి ఉండకూడదు అని ఎవరు డిసైడ్ చేస్తారు? మీకెప్పుడైనా ఈ ఆలోచనొచ్చిందా? ఈరోజు మనం సరిగ్గా దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ డిక్షనరీ, అలేనండి ఓఈడి, ఇప్పుడు పశ్చిమ ఆఫ్రికా, ముఖ్యంగా నైజీరియా నుండి వచ్చిన పదాలతో నిండిపోతోంది. ఇది ఇంగ్లీష్ భాషలో వస్తున్న ఓ పెద్ద మార్పు. అసలు కదేంటో వివరంగా చూద్దాం రండి.
ఒక్క క్షణం ఒక పరిస్థితిని ఊహించుకోండి. ఒకేసారి మీకు కోపం, బాధ, నిస్సహాయత అన్నీ కలిపొస్తున్నాయి. అప్పుడు అవతలి వాళ్ళని దయచేసి అని ఎలా అడుగుతారు? మామూలుగా ప్లీజ్ అంటే ఆ ఫీలింగ్ అస్సలు పలకదు కదా. ఇక్కడే ఇంగ్లీష్ భాషకున్న కొన్ని హద్దులు మనకర్థమవుతాయి. కొన్ని సంక్లిష్టమైన భావాలను చెప్పడానికి కొన్నిసార్లు సరైన పదాలు దొరకవు.
ఆ ప్రశ్నకు సమాధానమే ఈ పదం అబెగ్. ఇది నైజీరియన్ ఇంగ్లీష్ నుండి వచ్చింది. ఇది మామూలు ప్లీజ్ లాంటిది కాదు. అబెగ్, నన్ను వెళ్ళనివ్వు అన్నప్పుడు అందులో బ్రతిమలాడటం ఉంటుంది. అదే ఎవరైనా నమ్మలేనిది చెప్తే అబెగ్ అంటే ఆపుతావని సోడి అన్నట్లుంటుంది. చూశారా, ఒకే పదం, కానీ సందర్భాన్ని బట్టి ఎన్నో భావాలను పలికిస్తుంది.
ఈ అబెగ్ అనేది జస్ట్ ఒక శాంపిల్ మాత్రమేనండి. ఇది ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ డిక్షనరీ రీసెంట్గా చేసిన ఒక భారీ అప్డేట్లో భాగం. ఇందులో నైజీరియా మరియు పశ్చిమ ఆఫ్రికా నుండి వచ్చిన చాలా కొత్త పదాలను అధికారికంగా ఇంగ్లీషు భాషలో చేర్చారు. ఇది కేవలం కొన్ని పదాలు చేర్చడం కాదు, భాషా ప్రపంచంలోనే ఇదొక పెద్ద మైలురాయి.
అయితే సోషల్ మీడియాలో ఏదో పదం ట్రెండ్ అవ్వగానే దాన్ని తీసుకెళ్లి డిక్షనరీలో పెట్టేస్తారనుకుంటే అబ్బే, అంత సీన్ లేదు. ఒక పదాన్ని డిక్షనరీలో చేర్చాలంటే దాని వెనక చాలా కఠినమైన ప్రక్రియ ఉంటుంది. భాషాశాస్త్రవేత్తలు ఒక పదం పుట్టుక, దాని వాడుక, దాని ప్రాముఖ్యతపై లోతైన అధ్యయనం చేస్తారు. అదొక సైంటిఫిక్ రీసెర్చ్ లాంటిదన్నమాట.
ఈ స్లైడ్లో ఉన్నది కొంచెం టెక్నికల్గా అనిపించొచ్చు, కానీ చాలా సింపుల్. ఒకప్పుడు నైజీరియన్ ఇంగ్లీష్ని బ్రిటిష్ ఇంగ్లీష్తో పోల్చి అయ్యో ఇన్ని తప్పులున్నాయేంటి అనేవాళ్లు. అది మొదటి స్టేజ్. కానీ ఇప్పుడు కథ మారింది. నైజీరియన్ ఇంగ్లీష్ ఇప్పుడు తనకంటూ సొంత రూల్స్, సొంత స్టైల్ క్రియేట్ చేసుకుంటోంది. అంతేకాదు, అబెగ్ లాంటి పదాలను ప్రపంచానికే ఎక్స్పోర్ట్ చేస్తోంది. అంటే ఇప్పుడది వేరే భాషపై ఆధారపడట్లేదు, తనే ఒక స్టాండర్డ్ అయిందన్నమాట.
మరే ఆక్స్ఫర్డ్ వాళ్ళు ఒక పదాన్ని ఎలా సెలెక్ట్ చేస్తారో? వాళ్లదో three step process. First step, evidence. ఆ పదం చాలా ఏళ్లుగా పుస్తకాల్లో, పేపర్లలో వాడుకలో ఉందా లేదా అని వెతుకుతారు. సెకండ్ స్టెప్, లాంజెవిటీ. అంటే అది ఏదో తాత్కాలిక ఫ్యాషన్ కాదని, భాషలో పాతకుపోయిందని ప్రూవ్ చేయాలి. ఫైనల్గా మూడో స్టెప్, ఎక్స్పర్ట్స్. డాక్టర్ కింగ్స్లీ ఉగ్వానీ లాంటి నిపుణులతో మాట్లాడి ఆ పదం వెనుకున్న కల్చర్ ఏంటి, దాన్ని సరిగ్గా ఎలా పలకాలి అనే విషయాలు కన్ఫర్మ్ చేసుకుంటారు.
ఈ మొత్తం ప్రాసెస్ గురించి ఓఈడీ కన్సల్టెంట్ డాక్టర్ కింగ్స్లీ ఉగ్వానీ ఏమన్నారంటే,
ఇది చాలా పెద్ద విషయమండి. నైజీరియన్ ఇంగ్లీష్ అంటే తప్పుల ఇంగ్లీష్ కాదు, అదొక ప్రత్యేకమైన యాస, ఒక డయలెక్ట్. పైగా అది గ్లోబల్ ఇంగ్లీష్కి కొత్త పదాలను తిరిగి ఇస్తోందని ప్రపంచం ఒప్పుకున్నట్టు అని ఆయన చెప్పారు. డిక్షనరీలో చేర్చిన ఈ కొత్త పదాలు కేవలం అక్షరాల గుంపులు కావు. అవి ఒక్కోటి ఒక్కో టైం క్యాప్సుల్ లాంటివి. వాటిని తెరిచి చూస్తే వాటిలో సంస్కృతి, భావోద్వేగాలు, కొన్నిసార్లు బాధాకరమైన చరిత్ర కూడా కనిపిస్తుంది. ప్రతి పదం వెనుక ఒక కథ ఉంది.
ఉదాహరణకి ఈ ఫుడ్ ఐటమ్స్ చూడండి. అమలా, మోయ్ మోయ్. ఇప్పుడు ఇవి ఇంగ్లీష్ పదాలు. మనం బిర్యానీ అనగానే అందరికీ ఎలా అర్థమవుతుందో, ఫ్యూచర్లో ఈ ఆఫ్రికన్ డిషెస్ గురించి కూడా ఎవరికీ ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదనమాట. వాళ్ళ సంస్కృతికి దొరుకుతున్న గ్లోబల్ రికగ్నిషన్ ఇది.
ఫీలింగ్స్ చెప్పడంలో కూడా నైజీరియన్ ఇంగ్లీష్ చాలా పవర్ఫుల్. ఈ my chest cut అనే మాట చూడండి. నాకు భయమేసింది అని సింపుల్గా చెప్పే బదులు నా గుండె కోసేసినట్టు అయింది అన్నప్పుడు ఆ భయం తీవ్రత, ఆ ఫీలింగ్ మనకు డైరెక్ట్గా తగులుతుంది కదా. అది భాషలో ఉన్న మ్యాజిక్. కానీ డిక్షనరీలో చేరిన అన్ని పదాలు ఇలా సరదాగా ఉండవు. కొన్ని పదాలు చాలా బాధాకరమైన గతాన్ని మోస్తాయి. ఇప్పుడు మనం చూడబోయే పదం అలాంటిదే. ఒక మామూలుగా కనిపించే సంచి పేరు వెనుక కొన్ని లక్షల మంది కన్నీళ్ల కథుంది. ఈ స్లైడ్లో చూడండి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో నైజీరియా గవర్నమెంట్ దాదాపు ఇరవై లక్షల మంది వలసదారులను, అందులో ఎక్కువ మంది ఘనా దేశస్థులను దేశం విడిచిపోవమని ఆర్డర్ వేసింది. అప్పుడు వాళ్ళు తమ సామానంతా పెద్ద పెద్ద ప్లాస్టిక్ సంచుల్లో సర్దుకున్నారు. అప్పట్నుంచి ఆ సంచులకి ఘనా మస్ట్ గో అని పేరు పడిపోయింది. అంటే ఘనా వాళ్లు వెళ్ళిపోవాలి అని. ఎంత బాధాకరమైన పేరు కదా! ఇప్పుడు అదే పేరు అధికారికంగా ఇంగ్లీష్ డిక్షనరీలో చేరింది. కథకురాలు వానా ఉడోబాంగ్ చెప్పినట్టు కొన్ని పదాల్లో చరిత్ర నిక్షిప్తమై ఉంటుంది. ఘనా మస్ట్ గో అనేది కేవలం ఒక బ్యాగ్ పేరు కాదు, అదొక చారిత్రక విషాదానికి, లక్షలాది మంది వేదనకు నిలువుటద్దం.
సరే, ఇదంతా బాగుంది. కానీ నైజీరియన్ పదాలు డిక్షనరీలో చేరడం వల్ల అసలు ఉపయోగమేంటి? వెస్టర్న్ కంట్రీస్ నుంచి ఓకే, మీ భాష కూడా బాగుంది అని ఒక సర్టిఫికెట్ తెచ్చుకోవడమా? లేక దీని వెనుక ఇంకా ఏదైనా పెద్ద అర్థం ఉందా?
చాలామందికి ఇదే డౌట్ వస్తుంది. మా భాష గొప్పది అని వెస్టర్న్ వరల్డ్ చేత అనిపించుకోవడానికేనా ఇదంతా?
కానీ వానా ఉడోబ్యాంగ్ దీనికి అద్భుతమైన సమాధానమిచ్చారు. నాకు వెస్ట్ వాళ్ల సర్టిఫికేట్ అక్కర్లేదు, నాకు కావలసింది కనెక్షన్ అంటారామె. అంటే గుర్తింపు కాదు, అనుసంధానం ముఖ్యం అంటున్నారన్నమాట.
మరి ఈ కనెక్షన్ లేదా అనుసంధానం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, ఇకపై ప్రతిసారీ తమ కల్చర్ని, తమ ఫీలింగ్స్ని వేరే వాళ్లకి అర్థమయ్యేలా మార్చి చెప్పాల్సిన అవసరం తగ్గించడం. తమ కథల్ని, తమ ఆలోచనల్ని ఉన్నది ఉన్నట్టుగా, ఎలాంటి ఫిల్టర్ లేకుండా ప్రపంచంతో పంచుకోవడం. తమ భాష, తమ లైఫ్ స్టైల్ కూడా గౌరవనీయమైనవే అని గట్టిగా చెప్పడం.
ఈ మార్పు కేవలం నైజీరియాకు సంబంధించింది కాదు. ఇది మొత్తం ఇంగ్లీష్ భాష ఫ్యూచర్ని చూపిస్తోంది.
ఒకప్పుడు ఇంగ్లీష్ అంటే లండన్, న్యూయార్క్ నుంచే వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదు. ప్రపంచంలోని ప్రతి మూల నుంచి కొత్త కొత్త స్వరాలు వచ్చి కలుస్తున్నాయి. ఇంగ్లీష్ ఇప్పుడు ఒక ఫెడరేషన్ లాగా తయారవుతుంది.
ఈ మార్పు ఎంత పెద్దదో చెప్పడానికి ఈ ఒక్క నెంబర్ చాలు, ట్వంటీ టూ. అవును, ఒకేసారి పశ్చిమ ఆఫ్రికాకు చెందిన ఇరవై రెండు కొత్త పదాలు, పదబంధాలు ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో చేరాయి. ఇది హిస్టరీ.
అసలు ఈ పదాలు ప్రపంచమంతా ఎలా పాపులర్ అవుతున్నాయి? దానికి కారణం మూడు విషయాలు. ఒకటి, ఆఫ్రోబీట్స్ మ్యూజిక్. ప్రపంచమంతా ఈ పాటలు వింటున్నారు. రెండు, నాలీవుడ్ సినిమాలు. హాలీవుడ్ తర్వాత ఇదే అతిపెద్ద ఫిల్మ్ ఇండస్ట్రీ. మూడు, అక్కడి రచయితలు రాస్తున్న పుస్తకాలు. ఈ మూడు కలిసి ఆఫ్రికన్ కల్చర్ని, వాళ్ల భాషని ప్రపంచం నలుమూలలకి తీసుకెళ్తున్నాయి.
ఈ ట్రెండ్ ఇక్కడితో ఆగదు. ఇదొక గ్లోబల్ మూమెంట్లో భాగం. ఇప్పుడు ఆఫ్రికన్ అమెరికన్ ఇంగ్లీష్ కోసం కూడా ఒక స్పెషల్ ఆక్స్ఫర్డ్ డిక్షనరీ తయారు చేస్తున్నారు. అంటే ప్రపంచంలో ఉన్న అన్ని రకాల ఇంగ్లీష్లకు గుర్తింపు లభించే రోజులు దగ్గర్లోనే ఉన్నాయన్నమాట. చివరిగా ఒక్క విషయం. భాష అనేది ఒక మ్యూజియం లాంటిది. కానీ అది పాత వస్తువుల మ్యూజియం కాదు. ఎప్పటికప్పుడు కొత్త కథలు వచ్చి చేరే ఒక లైవ్ మ్యూజియం. ఈ రోజు మనం నైజీరియా కథ విన్నాం. రేపు అది ఇంకెన్ని కొత్త కథల్ని మనకు పరిచయం చేస్తుందో, మన భాష ఇంకెలాంటి మలుపులు తీసుకుంటుందో ఆలోచిస్తేనే చాలా ఆసక్తిగా ఉంటుంది కదా.